ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్కని మీ ఇంట్లో పెట్టుకోవడం వల్ల ప్రతి ఒక్కరూ మీకు అనుకూలంగా ఉంటారు, అనుకూలంగా మారతారు, మీ మాటకి ఆకర్షితులవుతారు, శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. ఎంతటి పెద్ద శత్రువులైనా సరే మీ దారిలోకి వస్తారు. ఈ మొక్కకి మనం అంటే మొక్క పెట్టుకోవడం వల్లే కాదు, ఈ మొక్కని విధి విధానంగా పూజ చేయాలి. మన ఇంట్లో పెట్టుకొని మనం ఆరాధించాలి. ఎలా చేస్తే మీకు ఫలితం వస్తుందో నేను వివరిస్తాను. మీరు ఈ మొక్కని గన్నేరు అంటారు. దీంట్లో రకాలు ఉంటాయి. తెలుపు పూలు పూస్తాయి. దేవాలయాల్లో పసుపు, ఎరుపు, అలాగే మనకి రోజ్ కలర్లో కూడా ఉంటాయి. ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఇలా పొడుగు ఆకులు ఉండి ఉంటుంది, కొంచెం తక్ చిన్న ఆకులుగా ఉండే కొన్ని ఉంటాయి. అందులో కూడా మూడు రకాలు ఉంటాయి. ఇందులో ఏ రకం గన్నేరైనా సరే మనం చక్కగా ఇంట్లో పెరడు ఉంటే పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఏ విధంగా చేస్తే ఎలాంటి శక్తి వస్తుందో మీకు ఈరోజు నేను వివరిస్తాను. ఎందుకంటే మనకి రాబోయేది వానాకాలం. మనం దేవాలయాల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. కొంతమంది ఇంటి దగ్గర పూజకి, నిత్య పూజకు వాడుతూ ఉంటారు. ఈరోజు ఈ ఉపాయంలో చాలా తేలికగా మనం అమ్మవారి శక్తిని అలాగే స్వామివారి శక్తిని ఎలా పొందాలో మీకు వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ని వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో దానిలో కూడా వీడియోలు పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఎంతగా దగ్గరగా కమ్యూనికేట్ చేయడానికి అవకాశం ఉంటుందో మీకు అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఈరోజు మనం ఈ ఉపాయంలో ఈ ఉపాయాన్ని మీరు ఈ మొక్కని పెట్టి పోషించాలి. ఈ మొక్కకు నీరు పోసి ప్రతిరోజు నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోవడం వలన మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు తెలుస్తాయి. ఈ మొక్కని చాలామంది భయపడుతూ ఉంటారు, ఇంట్లో పెట్టుకోవచ్చు అని చాలామంది అడుగుతూ ఉంటారు. పెట్టుకోవచ్చు, నిర్భయంగా పెట్టుకోవచ్చు. ప్లేస్ ఉంటే మీ పెరల్లో పెట్టుకోవచ్చు, ప్లేసు లేదనుకోండి మీరు కుండీలో కూడా దీన్ని పెంచవచ్చు. ఈ మొక్కని మీ ఇంట్లో పెట్టుకోవడం వల్ల మీకు ముందుగా అమ్మవారి దుర్గా అమ్మవారి కృప, అలాగే ఆంజనేయ స్వామి యొక్క ప్రసన్నత మీకు లభిస్తాయి. ఈ మొక్క పువ్వుల్ని అమ్మవారికి, హనుమంతుడికి మనం నిత్య పూజలో వాడుకోవడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ పూలతో ఎల్లో కలర్ పువ్వులు, తెల్లటి పువ్వులు, అలాగే కొంచెం డార్క్ కలర్లో ఉంటాయి.
ఈ వీటిలో మీరు ఏదైనా సరే పూజకు వాడవచ్చు. విశేషమైన ఫలితం కావాలన్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది కొన్ని రకాల కలర్ పువ్వుల్ని వాడాలి. ఈ మొక్క మీరు గుర్తుంచుకోండి, ఈ గన్నేరు మొక్కని మీరు ఎర్రటి పువ్వులు పూసేవి, పసుపు, తెలుపు, రకరకాల కలర్లో, అంటే మీకు రోజ్ కలర్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. వీటిల్లో ఎర్రటి పువ్వులతో కనుక మీరు అమ్మవారి దుర్గా అమ్మవారిని పూజించడం వల్ల శత్రువుల పైన మీరు విజయం లభిస్తుంది. అంటే మీరు శత్రువు పెద్ద గొప్పవాడైనా కావచ్చు, మీరు ఎర్రటి గన్నేరు పువ్వులతో మీరు అమ్మవారిని ఆరాధిస్తే ఖచ్చితంగా మీ నిత్య జీవితంలో భాగంగా చేసుకోవాలి. ఖచ్చితంగా శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. అలాగే మంగళవారం రోజున ఎర్రటి గన్నేరు పువ్వులతో ఆంజనేయ స్వామిని గనక మనం పూజ చేసినట్లయితే మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గాన్ని స్వామివారు చూపిస్తారు, ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే కొంతమంది అమ్మవారి బాండ్ కాళికామాతని అలాగే పూజ చేస్తూ ఉంటారు. మీరు కాళికామాతను కూడా ఎర్రటి పువ్వులతో పూజ చేయటం వల్ల మీరు ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. మీరు పసుపు గన్నేరు పువ్వుల్ని లేదా మీరు అలాగే కొంచెం మిక్స్డ్ కలర్లో కూడా ఉంటాయి, వాటినైనా వాడవచ్చు. మీరు ఈ మొక్కని ఎప్పుడు తెచ్చుకోవాలంటే మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ నర్సరీ నుంచి తెచ్చుకోండి. మీ ఇంటి పెరల్లో దక్షిణ దిశలో పెట్టుకోండి. మీకు పెరల్లో అవకాశం లేకపోతే మీ అపార్ట్మెంట్లో కానీ డాబా పైన కానీ, అపార్ట్మెంట్ అయినా డాబా పైన అయినా సరే, టెర్రస్ మీద అయినా సరే మీరు దక్షిణ దిశలో పెట్టుకోండి. కుండీ పెట్టి దక్షిణ దిశలో పెట్టుకున్న తర్వాత మీరు ప్రతి మంగళవారము శుక్రవారము తప్పకుండా నీరు పోసి సాంబ్రాణి ధూపం చూపించి, మీరు ఖచ్చితంగా ధూపం చూపించి మీరు కోరిక చెప్పుకొని నమస్కారం చేసుకోండి. త్వరగా కోరికలు నెరవేరుతాయి. ఒకటి ఏంటంటే ఇక్కడ ఉన్న దీనిలో ఉన్న నియమం ఏంటంటే ఆడవారు నెలసరి సమయంలో మాత్రం పొరపాటున నీళ్లు పోయవద్దు, మొక్కకి నమస్కారం చేయవద్దు. అదొక్కటే నియమం. మిగతా సమయాల్లో ఎటువంటి నియమాలు లేవు. నెలసరి సమయంలో మాత్రం నీరు పోయవద్దు, ఇది గుర్తుంచుకోండి. ఈ ఫలితం మీకు ఎలా ఉంటుందంటే, రోజు మా ఇంట్లో లేదండి మేము గుడి దగ్గర చేయవచ్చా? నిర్భయంగా చేయవచ్చు, ఏ గుడిలో చేయవచ్చు. తెల్లటి గన్నేరు పువ్వులతో శివార్చన చేసినట్లయితే మీరు కోరిన కోరిక ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. కానీ మీరు ఈరోజు కోసి ఈరోజే చేయాలి, అంతేగా రాత్రి కోసుకొచ్చి సాయంత్రం కోసుకొచ్చి ఈరోజు ఉదయం చేయకూడదు. నిద్రపోయిన పువ్వులని దేవతార్చనకు వాడటం వల్ల ఫలితం కంటే ఇబ్బందులే ఎక్కువ ఉంటాయి, అది గుర్తుంచుకోండి. ఎప్పటికప్పుడు తెచ్చుకొని చేసుకోవాలి. ఏ మొక్క చెగ్ దగ్గరైనా సరే, ఏ చెట్టు దగ్గరైనా సరే, ఫలం కోసినా పత్రం కోసినా మీరు నీరు పోసి నివేదన చేసి, అంటే నేను ఫలానా అవసరం కోసం తీసుకుంటున్నాను అని చెప్పి తీసుకోండి, ఫలితం అతి త్వరగా వస్తుంది. ఓకే మిత్రులారా, ఎందుకంటే రాబోయే రైనింగ్ సీజన్ కాబట్టి మొక్కలు పెంచండి, చక్కగా మీకు దేవతా వృక్షాలు పెంచండి, ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.